భాగ్యనగరంలో సినీ నటుడు విశ్వ‌క్‌సేన్ సందడి చేశారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని థ్రిల్‌సిటీలో థ్రిల్లింగ్ ఇన్ఫ్లుయెన్సర్ ఛాలెంజ్ పోటీలకు సంబంధించినటువంటి పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ పోటీలో గెలుపొందినటువంటి విజేతలకు మూడు లక్షల ప్రైజ్ మనీ ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. థ్రిల్ సిటీలోని గేమ్స్, ఎంటర్టైన్మెంట్ జోన్, రెస్టారెంట్ తదితర వాటిని ఇన్ఫ్లుయెన్స్ తమ టాలెంట్తో చక్కగా రూపొందించినటువంటి వీడియోలతో థ్రిల్ సిటీకి ట్యాగ్ చేయాల్సినటువంటి ట్యాగ్ చేయాల్సి ఉందని తెలియజేశారు. థ్రిల్ సిటీలో ముప్పై సెకండ్ల, ఒక నిమిషం, పది నిమిషాల నిడివి కలిగినటువంటి వీడియోను ట్యాగ్ చేస్తే ఏది అద్భుతంగా ఉంటుందో ఆ ఇన్ఫ్లుయెన్స్ కు బహుమతులను అందజేస్తామని వెల్లడించారు.
Make some noise. So it's time to unveil. It's a thrilling. Hands up, everybody. Hip hip. Hip hip. All right. Thank you. Thank
Competition కంటే కూడా the content is good. You especially చెప్తున్నా కదా, people who just now started as influencers, అది ఎవరి ప్లాట్ఫామ్ కాదు, it's everybody's platform. So all the best to everyone. Do it. Thank you.
Thank you so much for this.
Thank you very much media. అంటే ఇ- ఇలాంటి ఒక కొత్త ఇనిషియేషన్ ని మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా థ్రిల్ సిటీ తరపు నుండి మీ అందరికీ thank you very much. ఇప్పుడే విశ్వ‌క్‌సేన్ గారు వచ్చేసి తను ఈ కర్టన్ రైజర్ లాంచ్ చేశారు. అందరు అడుగుతున్నారు ఏంటంటే, what is the influencer challenge? Influencer challenge ఏంటిది? ఇది కొత్త పదం లాగా ఉన్నది, ఇంతవరకు ఎక్కడ ఇలాంటి ఈవెంట్ జరగలేదు అనేది అన్నప్పుడు, మేము ఇలాంటి ఒక ఈవెంట్ చేయాలనే థ్రిల్ సిటీ టీం అంతా కలిసి ఒక ఫస్ట్ ఇనిషియేషన్ చేసినాము. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ థీమ్ పార్క్, ఈ థీమ్ పార్క్ ని మీ యాంగిల్లో షూట్ చేయండి. ఇంతవరకు ఒకే ఒకే వస్తువును కానీ ఒకే అమ్యూజ్మెంట్ పార్క్ ని వందలాది మంది తీసి ఆ బెస్ట్ వీడియోని మనం ట్యాగ్ చేయండి. ఇదే మన ఇన్ఫ్లుయెన్సర్ ఛాలెంజ్.